Hi friends, welcome to our channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము పల్లెటూరు స్టైల్లో వంకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా రాగి ముద్దలోకైనా చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో మనము ఈ వీడియోలో చూసేద్దాం. దానికన్నా ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వంకాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని కూడా వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వంకాయ మనకు రెడ్ కలర్ వచ్చేలాగా వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మనము మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ అందులోకి పచ్చిమిర్చి, కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడ ఉప్పు, తెల్లగడ్డలు నాలుగు, కొద్దిగా నానబెట్టిన చింతపండు వేసి లైట్గా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోకి వంకాయ ముక్కలను కూడా వేసి మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా బరకగా పట్టుకోవాలి. చట్నీలు ఎప్పుడైనా కూడా కొంచెం బరకగా పట్టుకుంటేనే మనకు టేస్టీగా ఉంటాయి. ఇది ఇలా పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకొని తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత పచ్చి కరివేపాకు వేసుకోవాలి. దీంట్లోకి పచ్చి కరివేపాకు మెయిన్ అండి. పచ్చి కరివేపాకు వేయడం వల్ల దాని ఫ్లేవర్ వల్ల మనకు పచ్చడి టేస్ట్ వస్తుంది. అలాగే ఇందులోకి పసుపు, రెండు సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉప్పు ఇప్పుడు యాడ్ చేసుకోవడం వల్ల టమాటా ముక్కలు తొందరగా మగ్గుతాయి. చూడండి, ఈ విధంగా టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా ఈజీగా తక్కువ టైంలోనే చేసుకోవచ్చండి. ఇంక ఇది ఇలా రెడీ అయిన తర్వాత మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.